Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమా రిలీజులు చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈజీ సినిమా ఒక యుద్ధమే మొదలెట్టింది చిన్న సినిమా రిలీజులు ప్లాన్ చేయడానికి. ఆ ప్రాసెస్లోనే వరుస పెట్టి సినిమాల్ని రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అంటే మేజర్గా చిన్న సినిమాకు మేజర్ ప్రాబ్లం ఏంటి? రెవెన్యూ జనరేట్ అవ్వడం. పెట్టిన రూపాయి ఎంతైనా పెట్టచ్చు, అది రూపాయి పెట్టచ్చు, లక్ష రూపాయలు పెట్టచ్చు, కోటి రూపాయలు పెట్టచ్చు, 10 కోట్లు పెట్టచ్చు. చిన్న సినిమాకు కొద్దిపాటి బడ్జెట్లు పెట్టి సినిమాలు రిలీజ్ చేసుకోలేని ప్రాసెస్లో ఎంతోమంది చిన్న సినిమాలు చేసి స్ట్రక్ అయిపోతూ ఉన్నారు. అలా చిన్న సినిమాలు రిలీజ్ కావాలంటే ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలనే ఉద్దేశంతో ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా కొత్త పద్ధతులను స్టార్ట్ చేసి ఈజీ సినిమా కంటిన్యూగా చిన్న సినిమాలను రిలీజ్ చేస్తూ ఉంది. అందులో భాగంగా ఫస్ట్ సాలే అనే మూవీని రిలీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అక్టోబర్ 22 నెక్స్ట్ లవ్ అనే సినిమా రిలీజ్ కాబోతోంది. దాని తర్వాత what next అంటే యురేకా సకామికా అనే ఒక ఎంటర్టైనర్, కామెడీ ఎంటర్టైనర్ రెడీ అవుతోంది. సో అది ఈ నెల అక్టోబర్ 31 రిలీజ్ అవుతుంది. డేట్లన్నీ లాక్ అయిపోయడం జరిగింది. అయితే ఫంక్షన్ యురేకా సకామికా ఫంక్షన్ వచ్చేసి ఈ నెల 19వ తేదీ ఉంటుంది. సండే రోజు, ఆదివారం రోజు అక్టోబర్ 19న సేమ్ యాజ్ it is మన తెలుగు ఫిలిం ఛాంబర్లో 1:30కి అంతా అందరూ వచ్చేసేయండి. నేను ఇంత ముందుగా ఈ స్పెషల్ వీడియో ఎందుకు ఇస్తున్నానంటే దూర ప్రాంతాల నుంచి చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కన్వీనియంట్గా ఉండాలి. ముందుగానే డేట్ లాక్ అయిపోయి, డేట్ టైం లాక్ అయిపోతే ఆ టైంకి ఖచ్చితంగా వస్తారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు. దూర ప్రాంతాల నుంచి రావాలంటే ముందుగానే అన్నీ క్లియర్గా తెలియాలి. తెలిస్తే అందరూ కంఫర్టబుల్గా రావడానికి సోర్స్ ఉంటుంది. కొందరు ఫ్యామిలీస్తో సహా వస్తున్నారు. సో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్, మన ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ముందుగానే డేట్ని అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ నెల 19వ తేదీ అక్టోబర్ 19, అక్టోబర్ 19th యురేకా సకామికా ఈ సినిమా రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది. సో యాజ్ యూజువల్గా మీకు తెలుసు, ప్రతి చిన్న సినిమాకి నా నుంచి 10,000 రూపాయల స్పాన్సరింగ్ ఉంటుంది. 10,000 రూపాయల స్పాన్సరింగ్తో పాటు ఆ ఫంక్షన్లో చాలా గమ్మత్తులు జరగబోతున్నాయి. సో మన ఆ యురేకా సకామికా టీంకి 10,000 రూపాయలు, దాంతోపాటు ఆడియన్స్ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచో వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఛార్జెస్ అవుతాయి. ట్రావెలింగ్ ఛార్జెస్ అని ఇతరత్ర ఖర్చులు ఉంటాయి. అలాంటి ఫ్యామిలీ మెంబర్స్కి ఏంటంటే మనము 10,000 రూపాయలు అలాంటి ఆడియన్స్కి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈసారి ఏంటంటే ఒకే ఆడియన్కి కాకుండా అందరికీ ఆ 10,000 రూపాయలని స్ప్లిట్ చేయడం జరుగుతుంది. 500 ఒకరికి, 1000 రూపాయలు ఒకరికి, 2,500 ఒకరికి, అలా స్ప్లిట్ చేసి ఎక్కువ మంది ఆడియన్స్కి ఇవ్వడానికి మనం ప్లాన్ చేస్తూ ఉన్నాం.
దీనివల్ల ఏంటంటే కనీసము వాళ్ళు అంతా మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా మధ్యతరగతి కుటుంబీకులే అన్నమాట. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వస్తూ ఉంటారు. వాళ్ళకి కనీసం ట్రావెలింగ్ ఖర్చులైనా వస్తాయి కొందరికైనా కూడా. ఆ ఉద్దేశంతో 10,000 రూపాయలను స్ప్లిట్ చేసి అందరికీ ఇద్దామనే పాయింట్ ఆఫ్ వ్యూలో మొన్న మా టీంతో డిస్కస్ చేసి ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాని తర్వాత ఆడియన్స్కు ఓకే ఇలా వస్తున్నాయి. దాంతోపాటు స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉండబోతున్నాయి. సో అవన్నీ మీకు ఫంక్షన్కి వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ అక్కడ కూడా అక్కడే అనౌన్స్మెంట్ చేసి ఆ ఫంక్షన్లోనే అన్నీ ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మీడియా పీపుల్, నా సోషల్ మీడియానే నా బలం. సో నా సోషల్ మీడియా నుంచే పబ్లిసిటీ అంతా స్ప్రెడ్ అవుతూ ఉంది. ఫస్ట్ ఫంక్షన్ ఒక రేంజ్ అయితే సెకండ్ ఫంక్షన్ వేరే లెవెల్ రేంజ్ జరిగింది. Next level function, next love cinema సంబంధించిన ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది. దాని తర్వాత యురేకా సకామికా ఫంక్షన్ మీరు ఊహించలేరు. ఊహించలేని రెస్పాన్స్తో, ఊహించలేని జనాలతో యురేకా సకామికా ఫంక్షన్ జరగబోతోంది. సో ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ పొరపాటున కూడా మిస్ అవ్వద్దు. మీకు ఫంక్షనే ఒక సినిమా లాగా ఉంటుంది, ఒక ఎంటర్టైనర్ లాగా ఉంటుంది. ఎందుకంటే వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ చిన్న సినిమాలకు సంబంధించి రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి, రకరకాల అనుమానాలు ఉంటాయి. వాటన్నిటినీ మీరు క్వశ్చన్స్ రూపంలో నా దగ్గరికి వచ్చి నాతో డిస్కస్ చేస్తే ప్రతి క్వశ్చన్కి, మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి 100 రూపాయలు ముందుగా మీకు ఇచ్చి ఆ క్వశ్చన్ మీరు వేయాల్సి ఉంటుంది అనమాట. ప్రతి క్వశ్చన్కి 100 రూపాయలు వస్తుంది మీకు. 5 క్వశ్చన్లు అడిగితే 500 రూపాయలు, 10 క్వశ్చన్లు అడిగితే 1000 రూపాయలు, 20 క్వశ్చన్లు అడిగితే 2000 రూపాయలు డైరెక్ట్గా ఆన్ స్పాట్ మీ అకౌంట్కి వస్తుంది. సో ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. అందరం మనము డే అండ్ నైట్ కష్టపడేది డబ్బుల కోసమే. ఆ డబ్బులు మీకు ఫంక్షన్కి వస్తే వస్తూ ఉన్నాయి. సో ఫంక్షన్కి వస్తే మీరు డబ్బులు వస్తున్నాయి. చిన్న సినిమా గురించి మీరు డిస్కస్ చేస్తూ ఉంటారు, ఎన్నో ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేస్తుంటారు. ఆ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేయడం వల్ల అక్కడే మీకు సొల్యూషన్స్ కూడా వస్తూ ఉంటాయి. నా నుంచి ఏం చేయాలి, ఏం చేయకూడదు, చిన్న సినిమాకి ఇంకా ఏమైనా చేయొచ్చు, మీ నుంచి సజెషన్స్ కావచ్చు, what ever it is, ఇవన్నీ మనకు ఒక చోట పోగవడం వల్ల చిన్న సినిమాకు మీరు ఎక్స్పెక్ట్ చేయని సపోర్ట్ అవుతుంది, మీ నుంచే సపోర్ట్ అవుతుంది. అలా మీడియా పీపుల్ ఛానల్స్, మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది అనుకుంటే ఇమ్మీడియట్ నాకు ఆ ఛానల్ లింక్ పెట్టండి. అన్నయ్య నేను చిన్న సినిమాకు సపోర్ట్ చేస్తున్నాను అని చెప్పేసి ఇమ్మీడియట్ ఈసీ మీడియాలోకి తీసుకోవడం జరుగుతుంది. పర్మనెంట్గా మీ ఛానల్స్ డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు షార్ట్స్ కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఈసీ మీడియాలో పుష్ చేయడం జరుగుతుంది. వాటిని మీరు ఇండివిజువల్గా వీడియోస్ అవన్నీ ప్లాన్ చేసుకునేసి మీ ఛానల్స్ మీరు డెవలప్ చేసుకోవచ్చు. పైగా ట్రైలర్ కూడా డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మీ ఛానల్లో మీరే అప్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి సినిమా ట్రైలర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత సినిమా ఆటోమేటిక్గా అన్ని ఛానల్స్కి కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. సో పోను పోను వందల ఛానల్స్ వేల ఛానల్స్గా రూపుదిద్దుకోబోతున్నాయి. అంటే ఈసీలో ఒకసారి సినిమా రిలీజ్ అయితే కొన్ని వేల ఛానల్స్కి, కొన్ని వేల యూట్యూబ్ ఛానల్స్కి, యూట్యూబ్ థియేటర్స్కి కనెక్ట్ అయిపోతుంది. చిన్న సినిమా మీరు ఊహించలేని రేంజ్లో రిలీజులు కాబోతున్నాయి. సో ఎవరైనా కూడా చిన్న సినిమాలు ఇంకా ఉండి పెండింగ్‌లో ఉండి ఏం చేయాలో అర్థం కాక సినిమా రిలీజ్ చేసుకోలేని ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్‌కి ఖచ్చితంగా ఈ సినిమా ఒక అక్షయ పాత్ర. లక్షణంగా వచ్చేయండి. ఎక్కడ కూడా మీకు ఒక రూపాయి మీకు ఎక్కడ కూడా ఖర్చులు ఉండవు. ఈసీనే అన్ని అప్లోడింగ్, ఎవ్రీథింగ్ అన్నీ ఇస్తుంది. ఈసీనే రిలీజ్ చేస్తుంది. ఈసీనే పబ్లిసిటీ చేస్తుంది. ఈసీనే మీ సినిమాకి రెవెన్యూ జనరేట్ చేస్తుంది. రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుంది? మీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే క్యూఆర్ కోడ్స్ ఇస్తాం. ఫస్ట్ సినిమాకి స్టార్టింగ్ స్టేజ్లోను, ఇంటర్వెల్ దగ్గర, ఎండింగ్లోను అన్ని క్యూఆర్ కోడ్లు ఇస్తాం. సో మీ సినిమా నచ్చిందనుకోండి, ఆడియన్సే మీకు డబ్బులు వేస్తూ ఉంటారు. సో సాలే ఫంక్షన్ జరిగిందిగా, సాలే రిలీజ్ జరిగిందిగా, మీకు డైరెక్ట్గా వాళ్ళు పే చేసిన స్క్రీన్ షాట్లతో సహా మీకు ప్రజెంటేషన్ చేయడం జరిగింది. అలా మీ చిన్న సినిమాకి కొద్దో గొప్ప పెట్టుకుంటారు, ఖర్చులు వచ్చాయనుకోండి, మరలా సినిమా చేయడానికి ఊపిరి వస్తుంది. అలా చిన్న సినిమాకి రెవెన్యూ జనరేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో చిన్న సినిమా ఫంక్షన్కి మీకు వచ్చే ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, మీరు సినిమా రిలీజ్ చేస్తున్నారు ఈసీలు అంటే 10,000 రూపాయల స్పాన్సరింగ్ జరుగుతుంది. మరోపక్క సినిమా ఫ్రీగా రిలీజ్ అవుతుంది, ఫ్రీగా ఫంక్షన్లు అవుతున్నాయి, ఫ్రీగా మీకు మరలా డబ్బులు వస్తున్నాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఈ సదుపాయం నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఎక్కడా ఉండదు, ఎవ్వరూ చేయలేరు కూడా. సో మీ చిన్న సినిమాల్లో రిలీజ్లు కావాలనుకుంటే సింపుల్గా నాకు మెసేజ్ చేయండి, నేను గైడ్ చేస్తాను ఎలా చేయాలి ఏంటని. ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకునేసి మీ సినిమా రిలీజ్ డేట్ని లాక్ చేసుకోండి. సో థర్డ్ మూవీ, ఈసీలో థర్డ్ మూవీ సాలే తర్వాత నెక్స్ట్ లవ్ రిలీజ్ కాబోతుంది 22న. అది ఆల్రెడీ మొత్తం పబ్లిసిటీ వ్యవహారం, ఫంక్షన్లు అన్నీ అయిపోయాయి. సో దాని తర్వాత నెక్స్ట్ మూవీ వచ్చేసి రిలీజ్ ఫంక్షన్ యురేకా సకామికా. ఈ సినిమా ఫంక్షన్ ఈ నెల అక్టోబర్ 19th Sunday రోజు మనకు ఫంక్షన్ జరగబోతోంది. సో దాని తర్వాత దీని సినిమా రిలీజ్ వచ్చేసి ఈ నెల 31వ తేదీ, అక్టోబర్ 31వ తేదీ సినిమా రిలీజ్ ఉంటుంది. ఓకేనా? లేట్ చేయకుండా ప్రతి ఫ్యామిలీ మెంబర్ ఫర్దర్ గైడెన్స్ కోసం, మీరు ఫంక్షన్ రావడానికి ఏదైనా గైడెన్స్ కావాలనుకుంటే మన <clears throat> EC incharges మీకు అందుబాటులో ఉంటారు. నాకు ఒక మెసేజ్ చేయండి, అందరికీ కనెక్టివిటీ ఇస్తాను. సో ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లో వచ్చేసేయండి. సో మీరు ఏదైనా కూడా గైడెన్స్ కావాలంటే ఒక మెసేజ్ చేస్తే నేను మీకు గైడెన్స్ ఇస్తాను. ఆయా ఈసీ ఇన్ఛార్జెస్ కాంటాక్ట్స్ నెంబర్స్ ఇచ్చేసి మీకు కంఫర్టబుల్గా ఈ సినిమా యురేకా సకామికా ఫంక్షన్కి అక్టోబర్ 19th రావడానికి అన్ని రకాలుగా వాళ్ళ నుంచి సపోర్ట్ అందుతుంది. ఓకేనా? నా పేరు వారణాసి సూర్య. Easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ చేయండి. నా పేరు వారణాసి సూర్య @easycinema. Thank you.